Kiran T V Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం పార్నపల్లి గ్రామంలో ఉన్నాం. మనతో పాటు జగన్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళని అడిగి డాక్టర్ సంజీవిని వాడారు వీళ్ళు, అసలు ఇది ఎలా పనిచేసింది వాళ్ళ మాటల్లో కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇది డాక్టర్ సంజీవిని ఎన్ని రోజుల నుంచి వాడారు, ఎప్పుడు వాడారు?
ఇరవై రోజుల నుంచి
ఇరవై రోజులు వాడారు. దేనికి వాడారు సార్? ఏ పంటకు వాడారు?
మినుముకు, పెసరకు, వరిగంగ వాడినాం.
మినుముకు వాడారా? పెసరకు వాడారు. వరికి కూడా వాడారా? Okay okay. ఎన్ని రోజులకు ఒకసారి వాడారు?
ఇరవై నుంచి మళ్ళా ముప్పై రోజుల లోపల గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి
ఇరవై రోజులకు ఒకసారి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వాడారు. ఏం ఏమనిపించిందండి ఫలితం ఎలా ఉంది?
రిజల్ట్ అయితే బాగుంది. గ్రోత్ రావడము, పూత గీత ఫ్లేరింగు,
పూత కంకులన్నీ వచ్చాయా?
కాయ గీయ బాగా లేతగా మొత్తం.
బాగా వచ్చింది. మీరేంది మినుముకు వాడారు, వరి, పెసర.
వరి, పెసర.
అంటే అంతకుముందు గ్రోత్ ప్రోడక్ట్స్ ఏమైనా వాడేవాళ్ళ? ఇది వాడకముందు ఏమైనా వాడారా?
అంతకుముందు
దాని రిజల్ట్ ఎట్లుంది, దీనిది ఎట్లుంది?
దీంట్లో అయితే ఓన్లీ ఇవే వాడినాం.
ఇదే వాడారు. గ్రోత్కు మన డాక్టర్ సంజీవినే వాడారు.
సంజీవిని బాగుంది,
మీకు ఎట్లా వచ్చింది పంట దిగుబడి, ఎలా వచ్చింది?
బాగా వచ్చింది.
ఆహా. ముందుకి ఇప్పటికి ఎంత తేడా, ఎంత ఎటువంటి ఎంత పర్సెంట్ తేడా అనిపించింది మీకు?
మాకు అటు ఇటు దానికి దీనికి ఏడు క్వింటాలు బాగానే వచ్చింది పెసర.
ఏడు క్వింటాలు వచ్చింది. ఆహా,
ఏడు క్వింటాలు అయితే బాగా వచ్చింది.
బాగా వచ్చింది. సార్ మీరు దేనికి వాడారు సార్?
మేము కూడా అంతే సార్, మినుము మిరపకు కూడా వాడాం.
మిరపగుడు వాడారు. ఎలా ఉంది సార్ రిజల్ట్?
గ్రోత్ కొత్త ఇగుర్లు రావడం బాగుంటుంది సార్.
ఇగుళ్ళు, పూత, ఆహా,
పూత బాగా వస్తుంది. సైడ్ కొమ్మలు బ్రాంచెస్ కూడా బాగానే వచ్చాయి.
పూత రాలడం తగ్గిందా సార్?
పూత రాలడం కూడా తగ్గింది.
ఆహా. మిర్చిలో కూడా మీకు సైజు అంటే మిరప బాగా వచ్చింది, కలరు అంతా బాగా వచ్చిందా సార్?
కాయ సైజు బాగా వస్తుంది, బాగా వస్తుంది, కలర్ కూడా బాగుంటుంది.
మీరు ఏం అబ్జర్వ్ చేశారు ముందు? అంటే మీరు కొంచెం మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ చూసుకొని దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి చూసుకొని వాడతారు మీరు.
Okay sir.
ఫస్ట్కు దీన్ని వాడిన తర్వాత, డాక్టర్ సంజీవిని వాడిన తర్వాత ఏం తేడా కనిపించింది సార్ మీకు?
వాటితో పోల్చుకుంటే ఇది పనితనం బాగుంది సార్.
పనితనం బాగుంది,
పనితనం బాగుంది. రోజులు ఎక్కువ, ఇది డ్యూరేషన్ ఎక్కువ వస్తుంది. ఇది అది పది రోజులకే మళ్ళీ అడుగుతుంది.
డ్యూరేషన్ ఎక్కువ
ఇది ఇరవై రోజుల వరకు కూడా పనిచేస్తుంది.
అడుగుతుంది, పని చేస్తుంది. ఆహా, ఓకే. ఎంత సార్, ఎంత దిగుబడి పెరిగింది?
మనకి ఎకరాకు వచ్చేసి తేడా ఉంది సార్, వాటితో వీటితో పోల్చుకుంటే తేడా ఉంది. రెండు మూడు క్వింటాలు దిగుబడి తేడా ఉంది.
ఏది మిర్చినా?
మినుము సార్, మినుముకు.
మినుము, మినుములో.
మిర్చి అయితే బాగుంది.
అంతగారు మీరు ఎక్కడ చూసారు దీన్ని?
దీన్ని మేము యూట్యూబ్లో చూసి మేజర్గా దాన్ని సెలెక్షన్ చేసుకుని మీకు ఫోన్ చేసినాం.
ఎలా తెప్పించుకున్నారు? ఆన్లైన్లో తెప్పించుకున్నారా?
ఆన్లైన్లోనే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టమంటే వాళ్ళకి ఆర్డర్ పెట్టింటే వాళ్ళు పంపించిండ్రు మాకు.
పంపించారు. ఆహా.
అంటే ఇప్పుడు ఈ రోజు కూడా మీరు వాడారు, లాస్ట్ టైం ఉన్న రిజల్ట్ని చూసి ఇప్పుడు వాడారు
వాడాము. రిజల్ట్ వాడు చూసి దీనిలో ఇప్పుడు మళ్ళీ వాడడం మేము.
వాడారు.
ఉమ్.
ఆహాహా. అంటే మీరు మీరు ఇప్పుడు వాడారు కాబట్టి వేరే రైతులకి సజెస్ట్ చేస్తారా వాడమని?
ఉమ్, ఖచ్చితంగా
ఎందుకంటే మీరు వాడారు కాబట్టి.
వాడాం కాబట్టే నేను ఇప్పుడు రైతు పక్క రైతులకు కానీ చెప్పి వాడమని చెప్తాను.
అవును సార్, బాగుంది, చాలా బాగుంది.
ఇది ఎకరాకి ఎంత వాడారండి మీరు డాక్టర్ సంజీవిని?
కూడా
ఎనభై ఎంఎల్, అదే ఎనిమిది ఎనిమిది వందల ఎంఎల్ ఎకరాకు.
ఎనభై ఎనిమిది వందల ఎంఎల్ ఎకరాకు వాడారు. ఓకే.
ఉమ్.
వరికైతే సైడ్ పిలకలు బ్రాంచెస్ బాగా వెన్ను
పిలకలు బాగా వచ్చాయి,
ఉమ్.
పిలకలు బాగా వస్తాయి, వెన్ను బాగా వస్తుంది.
వెండి బాగా వస్తుంది.
ఉమ్.
ఎంత సార్ మా మామూలుగా మీరు చాలా రోజుల నుంచి పంట పండిస్తుంటారు, ఇది కొట్టిన తర్వాత మీకు క్వాంటిటీ పెరిగిందా?
ఉమ్.
పెరుగుతుంది సార్, నాలుగు బస్తాలు తేడా ఉంటుంది, మూడు నాలుగు బస్తాలు తేడా వస్తుంది.
నాలుగు బస్తాలు, నాలుగు మూడు నాలుగు బస్తాలు
పిలకలు బాగా వస్తాయి కదా సార్ మనకి, పిలకల వల్ల ఆటోమేటిక్గా మనకు ఈల్డింగ్ కూడా పెరుగుతుంది.
ఈల్డింగ్ పెరుగుతుంది. ఓకే, దీంతో పాటు పురుగుల మందు కూడా మిక్స్ చేసుకొని కొట్టుకోవచ్చండి, ప్రాబ్లం లేదు.
ఉమ్, మిక్సింగ్ చేసుకోవచ్చు.
ఓకే
ఉమ్.
అంటే మీరు ఎట్లా స్ప్రే చేశారా ఎలా అండి? స్ప్రేయరా డ్రోన్?
సేమ్ డ్రోనే, డ్రోన్తోనే.
డ్రోన్ యూజ్ చేశారు.
ఉమ్.
డ్రోన్కి ఇప్పుడు ఎంత ఒక ఎకరాకా డ్రోను?
ఉమ్, ఉమ్,
ఒకసారికి
డ్రోన్
ఒకసారికి
ఒకసారి ఒక ఎకరా తిప్పుతుంది, ఎనిమిది
ఒక ఎకరా
ఒక ఎకరా తిప్పుతాం ఎనిమిది వందల ఎంఎల్.
వందల ఎంఎల్ కలుపుతున్నారు. ఓకే ఓకే. డ్రోన్ అంటే ఇప్పుడు ఎంత అండి? ఎంత ఎన్ని ఎకరాలు ఇప్పుడు ఇందాక కొట్టించారు కదా, ఎన్ని ఎకరాలు కొట్టించారు?
అది రెండున్నర మామూలుగా అయితే మనం రెండు మూడు కొట్టించేసినాం.
మూడు ఎకరాలు.
మూడు కొట్టించేశారు.
రెండున్నర కొట్టాల్సింది మూడు కొట్టించినాం.
మూడు కొట్టించారు,
ఉమ్. కాకపోతే డోసేజ్ మూడిట్లకు సమానంగా చేసినాం.
సమానంగా చేశారు.
ఉమ్.
Okay okay.
ఉమ్. అది
ఇప్పుడు ఈ డాక్టర్ సంజీవిని ప్యూర్ organic అండి, కొంచెం ఎక్కువ తక్కువైనా మీకు
ఉమ్. ఇబ్బంది లేదు.
ఓకే
ఇబ్బంది లేదు. కెమికల్ అయితే మీరు వాడిపోవడం జరుగుతుంది.
ఓకే
ఇది అటు వంద ఎంఎల్ అటు ఇటు వన్నా ఇబ్బంది ఏం లేదు. ఇది వేసిన తర్వాత ఎన్ని రోజుల్లో మీకు పంటలో మార్పు కనపడుతుంది?
ఉమ్, ఐదు ఆరు రోజులు రిజల్ట్ ఒకరు బాగా కనపడుతూ ఉంటుంది.
ఐదారు రోజుల్లో కనపడుతుంది. ఓకే ఓకే. డాక్టర్ సంజీవిని మీరు మీ ఊర్లో అందరికీ సజెస్ట్ చేస్తారా?
ఉమ్, చేస్తాం.
చేస్తాం.
ఓకే. మీరు చూసారు కదా, డాక్టర్ సంజీవిని కాంత్ గారు, జగన్ జగన్నాథ్ రెడ్డి గారు వాడారు. వాళ్ళ రిజల్ట్ కూడా లాస్ట్ ఇయర్ వాడి ఈ ఇయర్ కూడా తెచ్చుకొని మినుము ప్లస్ వరికి కూడా వాడుకున్నారు. దాని రిజల్ట్ చూసి సంతోషంతో మళ్ళీ ఈసారి కూడా డ్రోన్ కొట్టుకున్నారు. సేమ్ రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా డాక్టర్ సంజీవిని వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్ వస్తుంది.